హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో రుచికరమైన చికెన్ పలావ్ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ చికెన్ పలావ్ తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఏడు వందల యాభై గ్రాముల చికెన్ని తీసుకున్నానండి. ముందుగానే శుభ్రంగా క్లీన్ చేసుకొని ఇలా గిన్నెలో వేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకోవాలండి. పిండుకొని ఈ ఉప్పు, నిమ్మరసం, పసుపు చికెన్కి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ నిమ్మరసం పిండేటప్పుడు గింజలేం పడకుండా చూసుకోండి, లేదంటే గింజలు తగిలి చేదుగా ఉంటుందండి. ఇలా ఈ ఉప్పు పసుపు చికెన్కి బాగా పట్టించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ముక్క అనేది జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని ఇందులో ఒక అర కేజీ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు బాస్మతి రైస్ లేదనుకుంటే నార్మల్ రైస్తో కూడా ఈ చికెన్ పలావ్ని తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రైస్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని ఈ రైస్ని కూడా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకుందామండి. అలాగే అల్లం వెల్లుల్లిని కూడా అప్పటికప్పుడు ఇలా పేస్ట్ వేసుకుంటే పలావ్ అనేది మంచి రుచిగా ఉంటుంది. ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పెట్టుకోండి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక one and half table spoon నెయ్యి, ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. మీరు నెయ్యి లేదనుకుంటే మొత్తం ఆయిల్తో అయినా చేసుకోవచ్చండి. నెయ్యి వేస్తే చాలా రుచిగా ఉంటుంది ఈ చికెన్ పలావు. ఈ నెయ్యి ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక రెండు బిర్యానీ ఆకు, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే ఒక రెండు మూడు యాలకులు వేసుకోండి. ఒక ఇంచున్నర వరకు దాల్చిన చెక్క, ఒక ఐదారు లవంగాలు, అలాగే మరాఠీ మొగ్గ, మీ దగ్గర ఏవైతే బిర్యానీ దినుసులు ఉన్నాయో వాటన్నిటిని కూడా వేసేసుకోండి. ఇవి ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పది జీడిపప్పును వేసుకొని ఈ జీడిపప్పును కూడా ఒక నిమిషం పాటు అలా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక రెండు ఉల్లిపాయలను, బాగా పెద్దగా ఉన్న రెండు ఉల్లిపాయలను కట్ చేసుకున్నాను. ఇవి త్వరగా మగ్గటం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీలోకి ఉల్లిపాయ ముక్కలు బాగా వేగితేనే రుచి అనేది బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ అడుగంటకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి బాగా ఫ్రై అయింది. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ని ముందుగా నానబెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ముక్క అనేది తినేటప్పుడు జ్యూసీగా చాలా రుచిగా ఉంటుందండి. కంపల్సరీ చికెన్ అయితే ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇలా చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక రెండు నిమిషాలు ఉంచామనుకోండి, చికెన్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు మరొకసారి కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఈ విధంగా చికెన్ ఉడికిన తర్వాత ఇందులో ఒక రెండు పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ టమాటాలు వేసిన తర్వాత చికెన్ని బాగా కలుపుకొని ఈ టమాటాలు కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనకి చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే చికెన్ ఉడికిపోతుందండి. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుంటూ చికెన్ను బాగా ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. నాకైతే పది నిమిషాలు టైం పట్టిందండి చికెన్ ఉడకడానికి. ఇప్పుడు చూడండి ఆయిల్ అనేది కొంచెం రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. మీరు మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోండి. అలాగే ఇందులో సన్నగా తరిగిన పుదీనా అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర కూడా బాగా మగ్గిపోవాలండి, లేదంటే మనం తినేటప్పుడు ఆకులు ఆకులుగా తగులుతూ ఉంటుంది. ఇందులో వేయించి పొడి చేసుకున్న ధనియా జీరా పౌడర్ ఒక వన్ టేబుల్ స్పూన్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అది వేసుకోండి. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఈ మసాలాలు వేసిన తర్వాత అన్నిటినీ కూడా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం మగ్గించుకోవాలండి. ఈలోగా ఒక గిన్నె తీసుకొని మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల నీళ్ళని కొలుచుకొని పోసుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ పోసానండి. ఆ నీళ్ళని బాగా మరగబెట్టాలి. ఈలోపు చికెన్ని ఒకసారి బాగా కలుపుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాస్ వాటర్ చొప్పున పోస్తే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసుకుందాము. నీళ్ళేమి లేకుండా నీళ్ళన్నీ వంపేసుకొని బియ్యం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము.
బియ్యం వేసిన తర్వాత చిన్నగా కలపండి, లేదంటే మనం తీసుకుంది బాస్మతి రైస్ కాబట్టి రైస్ అనేది విరిగిపోతుందండి. మీరు నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. నీళ్ళు కూడా బాగా మరలకాగనీయండి. ఇప్పుడు ఈ నీళ్ళని ఈ రైస్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోయటం వల్ల బిర్యానీ అనేది పలుకుగా చాలా రుచిగా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. నాకైతే ఉప్పు అనేది కొంచెం తగ్గిందండి. మనం చికెన్లో వేసాం కానీ రైస్లో అసలు వేయలేదు కదండి, అందుకని ఈ రైస్కి సరిపడా సాల్ట్ని చూసి వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని హై ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. చూసి మరొకసారి కలుపుకొని పైన మరొక one and half tablespoon వరకు నెయ్యి వేసుకోండి. ఇలా పైన కూడా నెయ్యి వేయటం వల్ల చాలా రుచిగా ఉంటుంది. ఇలా నెయ్యి వేసుకొని మరొక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నా చూడండి, మనకి రైస్ అనేది చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చిందండి. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ను కొలుచుకోవాలండి. అలాగే ఆ కొలుచుకున్న నీళ్లను వేడి చేసుకొని ఇలా ఎసురుగా పోయడం వల్ల బిర్యానీ అనేది చక్కగా మనకు పొడి పొడిలాడుతూ బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేయండి. ఐదు నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, చాలా చక్కగా ఉందండి బిర్యానీ అయితే. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఎంతో ఎమ్మీగా ఉండే చికెన్ పలావ్ అయితే రెడీ అండి. మీరు ఇలా ట్రై చేయండి, తప్పకుండా మీకు చికెన్ పలావ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే వీడియో నచ్చిందండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.